ప్రస్తుతం ప్రపంచ వేదికపై ఒక్కటే చర్చ, ఒక్కటే ఉత్కంఠ. భారత్ స్నేహానికి ప్రాధాన్యమిస్తుందా లేక అమెరికా ఒత్తిడికి తల వంచుతుందా అన్న ప్రశ్నలు ఇప్పుడు అంతర్జాతీయంగా హాట్ టాపిక్గా మారాయి. భారత్ అమెరికా మధ్య చారిత్రాత్మక వాణిజ్య ఒప్పందమైతే కుదిరింది. కానీ దాని వెనుక ఉన్న రష్యా చమురు కథ మాత్రం గ్లోబల్ పాలిటిక్స్ ని షేక్ చేస్తుంది. రష్యా చమురును భారత్ కొనొద్దంటూ ట్రంప్ సోషల్ మీడియాలో డప్పు కొట్టుకుంటున్నాడు. కానీ ఢిల్లీ మాత్రం తమ రూటే సపరేటు అంటుంది. తమ ప్రజల ప్రయోజనాలే ముఖ్యమంటూ సైలెంట్ గా ట్రంప్ కి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. అసలు ఈ ట్రేడ్ డీల్ వెనుక ఉన్న నిజాలేంటి? ట్రంప్ ప్రకటనకు వాస్తవాలకు ఎందుకు పొంతన కుదరడం లేదు? రష్యా విషయంలో భారత్ తీసుకున్న సంచలన నిర్ణయం ఏంటి? Let's watch.
Donald ట్రంప్కు భారత్ ఎలాంటి షాక్ ఇచ్చింది? రష్యా చమురుకే మోడీ సర్కారు జై కొడుతోందా? ట్రేడ్ డీల్ వేరు, స్నేహం వేరని ఢిల్లీ చెబుతోందా? భారత్తో పాటు ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఒకటే చర్చ హాట్ టాపిక్గా సాగుతోంది. ఆ చర్చ భారత్ స్నేహానికి, గౌరవానికి, నమ్మకానికి సంబంధించినది కావడమే అందుకు కారణం. అసలు ఆ చర్చ ఏమిటంటే రష్యన్ చమురు. దశాబ్దాలుగా భారత్కు అత్యంత సన్నిహిత మిత్రదేశం రష్యా. ఉక్రెయిన్ యుద్ధం మొదలైన నాటి నుంచి ఆ దేశం నుంచి భారత్ పెద్ద ఎత్తున చమురు కొనుగోలు చేస్తోంది. యుద్ధానికి ముందు నామమాత్రంగా ఉన్న చమురు దిగుమతులు ఇప్పుడు టాప్ లెవెల్కు చేరుకున్నాయి. అయితే రష్యా చమురు కొనుగోళ్లను ఆపేయాలని అమెరికా అధ్యక్షుడు పదే పదే డిమాండ్ చేస్తున్నాడు. రష్యా క్రూడ్ దిగుమతులను ఆపేసేందుకు భారత్ అంగీకరించినట్టు డొనాల్డ్ ట్రంప్ చెబుతున్నాడు. సో ఇప్పుడు మాస్కో నుంచి ఆయిల్ కొనుగోళ్లను ఢిల్లీ ఆపేస్తుందా అన్న ప్రశ్న ఇప్పుడు ప్రపంచానికి ఆసక్తి రేపుతోంది. నిజానికి అమెరికా, యూరప్ దేశాలు ఎంత ఒత్తిడి తీసుకొచ్చినా భారత్ పట్టించుకోలేదు. రష్యా చమురు కొంటున్నందుకు డొనాల్డ్ ట్రంప్ భారత్పై అదనంగా ఇరవై ఐదు శాతం సెకండరీ సుంకాలను విధించాడు. అయినా సరే ట్రంప్ ఒత్తిడికి భారత్ తల వంచలేదు. కానీ తాజాగా భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందం కుదరడంతో మళ్లీ ఇప్పుడు రష్యా చమురు హాట్ టాపిక్ గా మారింది. సో ట్రంప్ చెప్పినట్టుగా రష్యా చమురు కొనుగోళ్లను భారత్ ఆపేస్తోందా? తాజాగా ఢిల్లీ, వాషింగ్టన్ విడుదల చేసిన ఉమ్మడి అధికారిక ప్రకటనను పరిశీలిస్తే అందులో రష్యా ప్రస్తావనే లేదు. డొనాల్డ్ ట్రంప్ ప్రతిసారి రష్యా చమురునే హైలైట్ చేస్తున్నాడు. కానీ భారత్ మాత్రం దాని గురించి ఏమాత్రం ప్రస్తావించలేదు. భారత్ అమెరికా మధ్య ట్రేడ్ డీల్ కు సంబంధించి వైట్ హౌస్ జారీ చేసిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో మాత్రం రష్యా చమురుపై అమెరికా వైఖరి చాలా స్పష్టంగా ఉంది. రష్యా ప్రభుత్వంతో అమెరికాకు ఎదురయ్యే ముప్పులను అరికట్టేందుకు సుంకాల సవరణ పేరుతో జారీ చేసిన ఆర్డర్లో కీలక అంశాలను ప్రస్తావించింది. రష్యా ఉక్రెయిన్ యుద్ధ సమయంలో రష్యా నుంచి కొనుగోలు చేస్తున్నందుకు పెనాల్టీగా భారత్పై విధించిన ఇరవై ఐదు శాతం సెకండరీ సుంకాలను అమెరికా ఎత్తివేసింది. దీని అర్థం ఏమిటంటే జరిమానాగా విధించిన ఇరవై ఐదు శాతం సుంకాలను పూర్తిగా ఎత్తివేయడమే. అలాగే రెండు దేశాల మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారం ప్రతీకార సుంకాలను ఇరవై ఐదు శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గింది. వైట్ హౌస్ ఉత్తర్వు ప్రకారం రష్యా నుంచి ప్రత్యక్షంగా గానీ పరోక్షంగా గానీ ముడి చమురు దిగుమతులను నిలిపివేయడానికి భారత్ కట్టుబడి ఉంది. కానీ ఈ ప్రకటనపై భారత ప్రభుత్వం ఇప్పటి వరకు అధికారికంగా స్పందించలేదు. ట్రూత్ సోషల్ వేదికగా డొనాల్డ్ ట్రంప్ కీలక ప్రకటన చేశాడు. భారత్ అమెరికా మధ్య వాణిజ్య ఒప్పందం కుదిరిందని వెల్లడించారు. దీంతో ప్రతీకార సుంకాలు గణనీయంగా తగ్గుతాయని చెప్పాడు. అంతేకాదు, ఇకపై రష్యా నుంచి చమురును కొనుగోలు చేయడం భారత్ నిలిపివేస్తుందని స్పష్టంగా చెప్పాడు. కానీ భారత్ నుంచి మాత్రం ట్రంప్కు షాక్లే తగులుతున్నాయి. ప్రజల ప్రయోజనాలే తమకు ముఖ్యమని భారత ప్రభుత్వం మరోసారి స్పష్టం చేసింది. ఏ మార్కెట్లో తమకు తక్కువ ధరకు చమురు లభిస్తుందో, ఎక్కడైతే తమకు లాభదాయకమైన ఒప్పందాలు కుదురుతాయో అక్కడి నుండి చమురును కొనుగోలు చేస్తూనే ఉంటామని తేల్చి చెప్పింది. అంతేకాదు, ఆంక్షలు లేని సంస్థల నుంచి మాత్రమే క్రూడాయిల్ను కొంటామందే. తమ వ్యూహం పూర్తిగా మార్కెట్ ధరలపైనే ఆధారపడి ఉంటుందని ప్రభుత్వం చెబుతోంది. అంటే ట్రంప్ చెప్పినంత మాత్రాన రష్యా చమురు కొనుగోళ్లను ఆపేయమని ఢిల్లీ క్లారిటీ ఇచ్చింది. అలాగే అమెరికా ఆంక్షలు విధించిన కంపెనీల నుండి కూడా కొనుగోలు చేయమని తెలిపింది. సో రష్యా నుంచి క్రూడాయిల్ కొనుగోళ్లను భారత్ నిలిపివేయడం సాధ్యమా? తాజా నివేదికల ప్రకారం భారత్ తన ముడి చమురు అవసరాల్లో సుమారు ఎనభై ఐదు శాతం నుంచి ఎనభై ఎనిమిది శాతం విదేశాల నుండి దిగుమతి చేసుకుంటోంది. అందులో రష్యా ఇప్పుడు ప్రధాన భాగస్వామ్యగా మారింది. ముఖ్యంగా భారతీయ రిఫైనరీల సాంకేతికతను అచ్చుగుద్దినట్లు రష్యా చమురు సరిపోతోంది. ఇక్కడ మరో కీలకమైన అంశం ఉంది. సాధారణంగా చమురు ఒప్పందాలు కొన్ని వారాలు, నెలల ముందే కుదురుతాయి. భారతీయ రిఫైనరీలు ఇప్పటికే మార్చి, ఏప్రిల్ నెలల్లో చమురు దిగుమతులను రష్యాతో బుకింగ్ చేసుకున్నాయి. కాబట్టి ప్రభుత్వం కోరుకున్న రష్యా నుంచి క్రూడాయిల్ కొనుగోళ్లను తక్షణమే నిలిపివేయడం అసాధ్యం. నిజానికి రష్యా చమురు కొనుగోళ్లపై భారత్ కొనసాగించడానికి ఆసక్తి చూపడానికి కొన్ని సాంకేతిక అనుకూలతలు ఉన్నాయి. యూరల్స్ రకం ముడి చమురును రష్యా ఎగుమతి చేస్తోంది. ఈ క్రూడ్ ఆయిల్ భారతీయ చమురు శుద్ధి పరిశ్రమలకు భౌతికంగా, ఆర్థికంగా ఎంతో అనుకూలమైంది. తక్కువ ఖర్చుతో యూరల్స్ ను శుద్ధి చేయొచ్చు. కానీ అమెరికాది తేలికపాటి క్రూడ్ ఆయిల్. దాన్ని శుద్ధి చేయాలంటే అదనపు ప్రాసెసింగ్ లేదా వేరే రకాలను కలపాల్సి ఉంటుంది. అందుకే భారతీయ పరిశ్రమలు కూడా అమెరికా చమురుపై పెద్దగా ఆసక్తి చూపడం లేదు. మరీ ముఖ్యంగా భారత్ మాత్రం ఏ మార్కెట్లో తక్కువ ధరకు చమురు లభిస్తుందో అక్కడే కొనుగోలు చేస్తామని పదే పదే చెబుతున్నాయి. రష్యాపై ఆంక్షలు వ్యూహాత్మక అవసరాలను దృష్టిలో పెట్టుకునే భారత్ నిర్ణయాలు తీసుకోనుంది. అంతే తప్ప నేరుగా రష్యా చమురు కొనుగోళ్లను భారత్ నిలిపివేసే అవకాశాలు తక్కువ. నిజానికి భారత్ ఇప్పటికే తన చమురు దిగుమతులను వైవిధ్యపరుస్తోంది. ఇందులో భాగంగా రష్యా నుంచే కాదు, అమెరికా, పశ్చిమాసియా, ఆఫ్రికా, వెనిజులా నుండి కొనుగోళ్లను పెంచుతోంది. ముఖ్యంగా వెనిజులా నుండి తిరిగి చమురు దిగుమతులు చేసుకోవడానికి భారత్ ఆసక్తి చూపుతోంది. కేవలం రష్యా చమురుపైనే ఆధారపడితే ముప్పు తప్పదని భారత్ కూడా ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఈ క్రమంలోనే చమురు ఉత్పత్తులను వైవిధ్యం చేస్తోంది. రష్యాపై ఆధారపడడాన్ని భారత్ తగ్గించడాన్ని అమెరికా కూడా హర్షిస్తోంది. వెనిజులా చమురును కొనేందుకు ప్రోత్సహిస్తోంది.
సో రష్యా చమురుపై భారత్ మాత్రం ఎలాంటి కామెంట్స్ చేయడం లేదు. ట్రంప్ మాత్రం రష్యా చమురు కొనుగోళ్లను భారత్ నిలిపేస్తోందంటూ పదే పదే చెబుతున్నాడు. తాజాగా ప్రకటించిన ట్రేడ్ డీల్ ఫ్రేమ్ వర్క్ ప్రకారం అమెరికా నుండి దిగుమతయ్యే అన్ని రకాల పారిశ్రామిక వస్తువులపై భారత్ సుంకాలను తగ్గించవచ్చు, లేదంటే పూర్తిగా కూడా తొలగించే అవకాశం ఉంది. అమెరికా వ్యవసాయ ఆహార ఉత్పత్తులపైన పశుగ్రాసం, పప్పులు, పండ్లు, సోయాబీన్ ఆయిల్, వైన్, స్పిరిట్ వంటి వాటిపై సుంకాలు తగ్గించవచ్చు. వాణిజ్యం సాఫీగా సాగేందుకు వీలుగా కొన్ని నిర్దేశిత రంగాల్లో అగ్రదేశానికి ప్రవేశం కల్పించవచ్చు. ముఖ్యంగా ట్రంప్ కోరినట్టుగా వచ్చే ఐదేళ్లలో యాభై వేల కోట్ల డాలర్ల విలువైన అమెరికా ఉత్పత్తులను కొనేందుకు భారత్ అంగీకరించింది. ఇందులో ఇంధన వనరులు, విమానాలు, వాటి విడిభాగాలు, విలువైన లోహాలు, సాంకేతికత ఉత్పత్తులు, బొగ్గు వంటివి ఉన్నాయి. సాంకేతిక వాణిజ్యాన్ని పెంపొందించడంపైన ట్రేడ్ డీల్ దృష్టి సారించింది. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా సెంటర్లలో వాడే గ్రాఫిక్స్ ప్రాసెసింగ్ యూనిట్లు, జీపీయూలు, ఇతర పరికరాల దిగుమతులను భారత్ పెంచనుంది. ఒక్క విమాన రంగానికి సంబంధించే వచ్చే ఐదేళ్లలో పదివేల కోట్ల డాలర్ల వరకు భారత్ దిగుమతులు చేరుకోనుంది. మరోవైపు భారత్ ఉత్పత్తులపై అమెరికా పద్దెనిమిది శాతం సుంకాన్ని విధించనుంది. ఇందులో ప్రధానంగా వస్త్రాలు, దుస్తులు, తోలు వస్తువులు, పాదరక్షలు, రబ్బరు, ప్లాస్టిక్ ఉత్పత్తులు ఉన్నాయి. ఆర్గానిక్ కెమికల్స్, హోమ్ డెకర్, హస్తకళా ఉత్పత్తులు, కొన్ని రకాల యంత్రాలపైన పద్దెనిమిది శాతమే సుంకాలు ఉంటాయి. అయితే ఈ మధ్యంతర వాణిజ్య ఒప్పందం విజయవంతంగా అమల్లోకి వచ్చిన తర్వాత జెనరిక్ మందులు, రత్నాలు, వజ్రాలు, విమానాల విడిభాగాలు వంటి అనేక భారతీయ ఉత్పత్తులపై పద్దెనిమిది శాతం సుంకాలను కూడా అమెరికా తొలగించనుంది. ఈ ఒప్పందంలో భారత సున్నితమైన రంగాలకు తగిన రక్షణ కల్పించుకుంది. భారత్ అమెరికా ట్రేడ్ డీల్లో పాల ఉత్పత్తులు, పండ్లు, కూరగాయలు, మసాలా దినుసులు, ఇతర తృణధాన్యాలకు రక్షణ కల్పించినట్టు కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ వెల్లడించారు. దేశీయంగా రైతుల ప్రయోజనాలను కాపాడుతున్నట్టు స్పష్టం చేశారు. దేశీయ వ్యవసాయ రంగాన్ని మరింత బలోపేతానికి కృషి చేస్తామని గోయల్ స్పష్టం చేశారు. ఆత్మనిర్భర్ భారత్ దిశగా పడిన మరో శక్తివంతమైన అడుగుగా వాణిజ్య శాఖ మంత్రి స్పష్టం చేశారు. సో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుంకాలతో భారత్ను రష్యాకు దూరం చేయాలని ఎత్తుగడలు వేశాడు. కానీ ఢిల్లీ మాత్రం తన స్వయం ప్రతిపత్తిని ఎక్కడా వదులుకోలేదు. అటు అగ్రరాజ్యంతో వాణిజ్య ప్రయోజనాలను కాపాడుకుంటూనే ఇటు మిత్రదేశం రష్యాతో తన సంబంధాలను భారత్ బ్యాలెన్స్ చేస్తోంది. ముఖ్యంగా మన దేశీయ రైతులను, పాడి పరిశ్రమను కాపాడుకుంటోంది. ట్రంప్ కోరినట్టుగా రష్యా చమురును భారత్ తక్షణమే ఆపేసే ప్రసక్తే లేదని తాజా పరిణామాలు స్పష్టంగా తేల్చి చెబుతున్నాయి. చమురును ఎక్కడ కొనాలి అన్నది మార్కెట్ ధరలు నిర్ణయిస్తాయే తప్ప వైట్ హౌస్ ఒత్తిడికి తలవంచేది లేదని భారత్ తేల్చి చెప్పడం ఒక రకంగా డొనాల్డ్ ట్రంప్కు భారత్ గట్టి షాక్గానే చెప్పొచ్చు. అయితే పూర్తి స్థాయి మధ్యంతర వాణిజ్య ఒప్పందం మున్ముందు ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో వేచి చూడాల్సిందే.